యాదగిరిగుట్ట పట్టణ కేంద్రంలో భారతీయ జనతా పార్టీ పట్టణ అధ్యక్షుడు కర్రె ప్రవీణ్ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షుడు మాట్లాడుతూ, ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే ఇందిరమ్మ ఇల్లు బీజేపీ వాళ్ళకి ఇస్తున్నాం, బీఆర్ఎస్ వాళ్ళకి ఇస్తున్నామని డబ్బా కొడుతూ సోషల్ మీడియాలో గొప్పలు చెప్పుకుంటున్నారు. ఇలాంటివి మీరు ఆపేస్తే మంచిది, జనాలు నవ్వుకుంటున్నారు మిమ్మల్ని చూసి అని అన్నారు. యాదగిరిగుట్ట పట్టణ కేంద్రంలో భారతీయ జనతా పార్టీ పట్టణ అధ్యక్షుడు కర్రె ప్రవీణ్ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షులు మాట్లాడుతూ, ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే ఇందిరమ్మ ఇల్లులు బీజేపీ వాళ్ళకి ఇస్తున్నాం, బీఆర్ఎస్ వాళ్ళకి ఇస్తున్నామని డబ్బా కొడుతూ సోషల్ మీడియాలో గొప్పలు చెప్పుకుంటున్నారు. ఇలాంటివి మీరు ఆపేస్తే మంచిది, జనాలు నవ్వుకుంటున్నారు మిమ్మల్ని చూసి. ఈ నేపథ్యంలో ఇందిరమ్మ ఇండ్ల 5 లక్షలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్నట్టు చెప్పుకోవడం సిగ్గుచేటని, ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం కోసం బీజేపీ కేంద్ర ప్రభుత్వం పీఎంఏవై స్కీమ్ కింద 2,50,000 రూపాయలు ఇస్తుందని, కానీ కాంగ్రెస్ పార్టీ మొత్తం 5 లక్షలు ఇస్తుందని స్థానిక ఆలేరు ఎమ్మెల్యే బీర్లా ఐలయ్య చెప్పుకుంటున్నారని, ఇది తెలియకుంటే ప్రభుత్వ ఫీల్డ్ ఆఫీసర్లను అడిగి తెలుసుకోవాలని హితవు పలికారు. ప్రభుత్వ ఫీల్డ్ ఆఫీసర్లు పీఎంఏవై యాప్లో ఫోటోలు అప్లోడ్ చేస్తున్నారా లేదా, దీనిపై బీజేపీ పార్టీతో బహిరంగ చర్చకు ఆలేరు ఎమ్మెల్యే సిద్ధమా అని కర్రె ప్రవీణ్ ప్రశ్నించారు. కేంద్రం ఇచ్చే ఎన్ఎఫ్బిఎస్ పథకంలో వచ్చే 20,000 కూడా మావే అని కాంగ్రెస్ కార్యకర్తలు చెప్పుకోవడం సిగ్గుచేటు. బీజేపీ కండువాలు వేసుకొని మీరు చెక్కులు పంచితే బాగుంటుందని ఎద్దేవా చేశారు. సంబంధిత అధికారులు కాంగ్రెస్ కార్యకర్తలకు ఆ చెక్కులు ఎట్లా ఇస్తారని ప్రశ్నించారు. కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శులు మందోజు నరేష్, జిల్లా భానుచందర్, కార్యదర్శులు దొమ్మాట ప్రభాకర్, ఆవుల సత్యనారాయణ, ఆలేటి కర్ణ, సీనియర్ నాయకులు కర్రె లక్ష్మయ్య, బోడా బుచ్చిబాబు, వంశీ, సుధాగాని శివ, బొమ్మ కుమార్, విజయ్, సంద ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులకు నమస్కారం. ఇటీవల కాలంలో ప్రభుత్వ విప్ స్థానిక ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు నియోజకవర్గ పర్యటనలో మేము టీఆర్ఎస్ వాళ్ళకి ఇస్తున్నాం, బీజేపీ వాళ్ళకి ఇస్తున్నాం అని చెప్పేసి ఇందిరమ్మ విషయంలో డబ్బాలు కొట్టుకుంటారు. అయితే గౌరపల్లి గ్రామంలో బూత్ ప్రెసిడెంట్కు వచ్చిన ఇల్లు కూడా క్యాన్సిల్ చేసినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు మీరు దీని గురించి మాట్లాడుతుంటే మాకు సిగ్గు అనిపిస్తుంది. అదే మీ సొంత రాష్ట్ర ఖజానా నుంచి ఇచ్చినట్టు మీరు రోజు ప్రచార ఆర్భాటాలు ఏవైతే ఉన్నో ఇక్కడ జనం నవ్వుకుంటారు మిమ్మల్ని చూసి, మీ రీల్స్ని మీ సెల్ఫ్ డబ్బాలను చూసి నవ్వుకుంటారు. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో కానీ అటు దేశంలో కానీ మోడీ గారి ప్రభుత్వం ఇళ్లను శాంక్షన్ చేసింది, రాష్ట్రానికి 2 లక్షల ఇళ్లు మంజూరు చేసింది. మీరు ఏదైతే 5 లక్షల రూపాయలు ఇస్తున్నారో ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో, దాంట్లో 2,50,000 రూపాయలు కేంద్రం ఇస్తున్న మాట నిజమా కాదా? దీని మీద బహిరంగ చర్చకు మీరు ఎక్కడంటే అక్కడ రావడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ యొక్క కళ్ళబొల్లి మాటలతోటి ఈ రోజు మీరు కార్యకర్తలు కానీ ఇటు ప్రజలను కానీ మోసం చేసే విధంగా ప్రవర్తించడం ఇది పూర్తిగా సిగ్గుచేటు. మరి దాంతోపాటు కేంద్ర ప్రభుత్వం కొత్తగా ఎవరైతే ఇంటి యజమాని ఇంటి పెద్దలకు మరణిస్తే ఆ కుటుంబానికి చేదగా ఉండే ఉద్దేశంతో 20,000 రూపాయల పథకాన్ని తీసుకొచ్చింది. ఆ యొక్క పథకానికి అటు బీజేపీ కార్యకర్తలు కానీ అటు బాధితులు కానీ చాలా మంది ఎంఆర్ఆర్ అప్లై చేసుకోవడం జరిగింది. ఆ ఎన్ఎఫ్బిఎస్ స్కీమ్ కింద వచ్చిన చెక్కులను మరి మీ కార్యకర్తల చేతులకు ఎట్లా వచ్చినాయి, మరి వాళ్ళు ఏ విధంగా డిస్ట్రిబ్యూట్ చేస్తారని ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. మరి మీ యొక్క కార్యకర్తలు బీజేపీ కండువాలు వేసుకొని ఆ యొక్క స్కీమ్ చెక్కులను పంచితే బాగుంటుంది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కావున గౌరవ ఎమ్మెల్యే గారికి ఇప్పటికే మేము చెప్పేది ఒకటే, మీ ప్రచార ఆర్భాటాలు తగ్గించి వాస్తవం ఏందో తెలుసుకోవాలి. ఎందుకంటే రాష్ట్రంలో ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా ఈ విధంగా ప్రవర్తిస్తున్నాడు కాబట్టి మీ ప్రవర్తన శైలి మార్చుకొని నిజ నిజాన్ని ప్రజలు తెలియాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఏ స్వచ్ఛ ఇంటికి బయటకు పిలిచి చెప్తారు ఎందుకు చెప్పరు?
ఇంకోటి డ్రైనేజీలో నువ్వు చెప్పు టాపిక్ డ్రైనేజ్.
గుట్టగారు మా పార్టీ ఆఫీస్ ఉందా ఇంత ఘోరంగా డ్రైనేజ్ పరిస్థితి.
లే, ఆ టాపిక్ చెప్పు, ఆ వర్డ్ కూడా చెప్పు.
యాదగిరిగుట్ట మొత్తం
వచ్చే పథకాల మీద
కేంద్రం మన 37 కోట్లు శాంక్షన్ చేసింది. దేని కింద? అమృత్ స్కీమ్ కింద.
స్కీమ్.
ఆ స్కీమ్ 37 కోట్లు చేస్తుండా
కౌన్సిలర్ కూడా కాదు కదా, కౌన్సిలర్ అయినా సరే కౌన్సిలర్
ఏది కాదా? మా ప్రజాప్రతినిధులు కానీ ప్రభుత్వ అధికారులు ఏదా ఏం చేసినా మాకు అభ్యంతరం ఏం లేదు మాకు.
మాజీ కౌన్సిలర్.
కానీ మీరు కార్యకర్తలకు ఇచ్చి వాళ్ళతో ముగ్గులు వేయించి వాళ్ళతో ఓపెన్ చేసారు. ఎవరి పైసలు, ఎవరి కథ, ఎవరి సొమ్ము. ఇక్కడ 2,50,000 ఇచ్చిన ఒక్కొక్క మెసేజ్ లేదా, కనీసం ఒక్కొక్క ఫోన్ లేదా? అది కాదని చెప్పమన్నారు. మీకు దమ్ముంటే రోడ్డు మీద చెప్పమని చెప్పి, ఏ కాదు రూపాయి ఇచ్చారు చెప్పమని. మీ ఫీల్డ్ ఆఫీసర్ అడిగితే చెప్తారు కదా, పిఎంఏవైఎస్ కింద మీరు అప్లోడ్ చేస్తుర్రా లేదా, ఫోటోలు ఆ యాప్లో చేస్తుర్రా లేదా, రెండే ముచ్చట్లు, 10 ముచ్చట్లు వద్దే వద్దు. పోనీ సరే ఆ పిఎంఏవై లేదంటారు కదా, ఇందిరమ్మ ఇల్లు కట్టుకొని పిఎంఏవై స్కీమ్ వర్తిస్తుందా?
బీజేపీ అధ్యక్షునికి.